Welcome to AP Power News. Paschima Godavari జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి సమక్షంలో బుధవారం భీమవరం మండలం దిరుసుమర్రు గ్రామానికి చెందిన 50 మంది వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. భీమవరం మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భీమవరంలోని జిల్లా టీడీపీ కార్యాలయంలో వైసీపీ నాయకులకు జిల్లా పార్టీ అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి టీడీపీ కండువాలు వేసి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా తోట సీతారామలక్ష్మి మాట్లాడుతూ వైసీపీ ముఖ్యమంత్రి జగన్ అరాచక పాలనకు విసుగు చెందిన వైసీపీ దళిత సామాజిక వర్గానికి చెందిన 50 మంది టీడీపీలోకి రావడం అభినందనీయమని, జగన్ పరిపాలనలో రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందని, అప్పు చేసి జీతాలు ఇవ్వాల్సిన పరిస్థితులు నేడు రాష్ట్రంలో నెలకొన్నాయని, దళితుల ఓట్లతో అధికారంలోకి వచ్చిన జగన్ చంద్రబాబు ప్రవేశపెట్టిన దళిత సంక్షేమ పథకాలను రద్దు చేసి దళితుల అభివృద్ధిని అడ్డుకున్నారని విమర్శిస్తూ త్వరలో రానున్న ఎన్నికల్లో తెదేపా, జనసేన పార్టీలు విజయం సాధించి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారని తెలిపారు. భీమవరం మండల ప్రధాన కార్యదర్శి గౌరు పృథ్వీ శంకర్ మాట్లాడుతూ వైసీపీని అధికారంలోకి తీసుకురావడానికి కష్టించి పనిచేసిన ఎస్సీ నాయకులను వైసీపీ విస్మరించినందునే తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగిందని, పార్టీ సభ్యత్వం తీసుకున్న వారంతా టీడీపీ జనసేన ఆశయాలకు అనుకూలంగా కష్టించి పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో భీమవరం మండల టీడీపీ అధ్యక్షుడు రేవు వెంకన్న, ప్రధాన కార్యదర్శి కౌరు పృథ్వీ శంకర్, ఐటీడీపీ మండల అధ్యక్షుడు బొడ్డు మోహన్, భీమవరం పట్టణ టీడీపీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఇందుకూరి సుబ్రహ్మణ్యరాజు, గూడూరు సుబ్బారావు, జిల్లా తెలుగు రైతు ఉపాధ్యక్షుడు మైగపుల గంగారాం తదితర నాయకులు పాల్గొన్నారు.
యేసురత్నం గారు, రాట్నాల రాంబాబు గారు, రామకబడి
అదేవిధంగా ఈ రోజున ఒక వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈ రోజున తెలుగుదేశం వైపు చూడటం చాలా చాలా సంతోషం. అదేవిధంగా మరి ఈ రోజున భీమవరం రూరల్ మండలమైన దిరుసుమర్రు గ్రామం నుంచి దాదాపు అక్కడ మండల అధ్యక్షులు వెంకన్న గారు, అలాగే మరి ప్రధాన కార్యదర్శి పృథ్వీ గారు, అలాగే అక్కడ నుంచి మరి ఒకసారి ఇక్కడ మరి తెలుగుదేశం పార్టీ నాయకులకు ప్రత్యేకించి అభినందనలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈ రోజున మన రాష్ట్రంలో చూస్తున్నాం వైఎస్ఆర్ పార్టీ ఏదైతే ఉందో 5 సంవత్సరాల కాలంగా ఇప్పుడు మరి దళితుల మీద కానీ, బీసీల మీద కానీ, ఎస్సీల మీద కానీ ప్రతి వర్గం మీద కూడా దాడులు జరగటం, వాళ్ళందరూ కూడా ఎంతో నష్టపోయారు ఈ 4-5 సంవత్సరాలుగా. మరి వాళ్ళందరూ కూడా ఈ రోజున ఏదైతే వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారో వీళ్ళంతా కూడా యూత్ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున ఈ రోజున మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మళ్ళీ మన రాష్ట్రం బాగుంటుంది, మన భవిష్యత్తు బాగుంటుంది, మన గ్రామాలు బాగుంటాయి అని వాళ్ళు మంచిగా ఆలోచించి ఈ రోజున తెలుగుదేశం పార్టీ వైపు రావటం చాలా చాలా శుభపరిమాణం. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రాబో కాలంలో మన రాష్ట్రం బాగుండాలన్నా, మన గ్రామాలు బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు నాయకత్వం కావాలి, ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఈ రోజున ఇక్కడ ఇందులో మరి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ, రాబో కాలంలో మనం ఏదైతే ఉందో ఈ రోజున రాష్ట్రం నష్టపోయింది ఎవరి వల్ల, మంచి నాయకత్వం కావాలి, రాజధాని కావాలన్నా, ఒక మన గ్రామాలు బాగోవాలన్నా, అలాగే బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ వాళ్ళ భవిష్యత్తు బాగుండాలన్నా ప్రతి ఒక్కళ్ళు కూడా కోరిక అనేది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. మీరు మనందరం కలిసి పనిచేద్దాం, పనిచేసి గ్రామాల్లో కానీ అలాగే పట్టణాల్లో కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీ జనసేన నాయకత్వంలో మనందరం కూడా బలోపేతం చేద్దామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Please subscribe our channel AP Power News.